ఈయన నన్ను చూడనే చూస్తలేడు. నా సంగతి చెప్తా.
ఏ చిచి లే, ఏంది అంత పిస పిస చేస్తాను? పిస ఎట్లేసింది ఏంది? అలా కూసోపో.
అయ్యో, ఏమైంది బావా, గట్ల అంటున్నావు?
ఏంది అచ్చేమో చెక్కలు గోలు చేస్తాను? ఎవరైనా వస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు బావా, బావ మరదళ్ళమే కదా.
బావ మరదళ్ళు అనుకుంటారు కానీ బావ మరదళ్ళకు అద్దు అదుపు అని ఉంటుంది. అది మించి చేయొద్దు, అది పిచ్చి పిచ్చి చేసినట్టు అవుతుంది. ఇంకొకసారి అట్లా పిచ్చి పిచ్చి చేసినావు అనుకో, మంచిగా ఉండదు, చెప్తానా, జాగ్రత్త.
నా బిడ్డ 2 రోజులైతే హాస్టల్కి పోతుంది, నూనె పెట్టి జడే.